హలో అందరికీ నమస్కారం. మీరు చూ Hello friends, welcome to back Durga Farms. ఈరోజు సరికొత్త సేల్స్ వీడియోతో మీ ముందుకి. ఈరోజు మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజి అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీని యొక్క రంగు విషయానికి వస్తే పండు డేగ. దీని యొక్క ఎత్తు చూసుకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉంటుంది. అలాగే దీని యొక్క బరువు విషయానికి వస్తే మూడున్నర నుంచి నాలుగు కేజీలన్నర వరకు ఉంటుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే దీని యొక్క ఏజ్ చూసుకుంటే పదహారు నెలలుగా ఉంటుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే పన్నెండు వేల ఐదు వందలకి బెదరైతే ఇస్తారని చెప్తున్నారు. Twelve twelve thousand five hundred కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క అడ్రస్ చూసుకుంటే గుంటూరు నుంచి సతీష్ దేవరకొండ గారు ఈ వీడియో సేల్కి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారా? ఇంకా మీకు డౌట్స్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే దీని యొక్క తపని వీడియో కూడా మీకు పెడతానని బ్రదర్ అయితే చెప్తున్నారు. అలాగే వీలైన ప్లేసెస్లో ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ పుంజు నచ్చినట్టయితే కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. దీని యొక్క ఈ ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you. అలాగే thank you for watching Durga Farms. Thank you friends.